Hello friends, welcome back to my channel. మనం ఈరోజు మంచి మాటలు చూసుకుందాం ఫ్రెండ్స్. అదేమిటంటే, జ్ఞానం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు, మనలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెడితే వచ్చేది. జీవితంలో ఏది సాధించాలన్నా ముందు ఓపికగా ఉండటం అవసరం. అలా ఉంటేనే విజయాలు మనల్ని చేరుతాయి. మనం ఎదుటివారి సంతోషం కోరుకుంటే భగవంతుడు మన సంతోషాన్ని కోరుతాడు. ఒకరు మనల్ని ప్రతిరోజు పలకరిస్తున్నారు అంటే వారి మనసులో మీ స్థానం ప్రత్యేకం అని అర్థం. ఆ పైవాడు ఎవరిని ఊరికనే దూరం చేయడు. అలా దూరం చేశాడు అంటే వాళ్ళ వల్ల నువ్వు బాధపడింది చాలు, ఇకనైనా సంతోషంగా ఉండు అని దూరం చేస్తాడు. బంధాలు ఎప్పుడూ బలమైనవే, కానీ స్వార్థాలే వాటిని బలహీనపరుస్తూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. మీకు కనుక ఈ మంచి మాటలు నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.